చేసిన ప్రతి ఒక్కరు కూడా సార్ దయచేసి ఇక్కడ బయట దయచేసి విష్ చేసిన వాళ్ళందరూ కూడా కొద్దిగా స్టేజ్ నుంచి వెళ్తే
చూడండి, ఏ ఊరు అంతా
కూడా భోజనం చేసి అలాగే మీ యొక్క ఫొటోస్ మేము ఇక్కడ స్కానర్ దయచేసి క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నారు కూడా దయచేసి
అంతా ఒక లైన్ వచ్చేసింది. అక్కడనా వచ్చేస్తా, పంపించేస్తాం. కానూరు
పోలీసు వారు కూడా సహకరించండి.
పరం.
దయచేసి సార్ని విష్ చేసిన వాళ్ళందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
కానూరు అగ్రహారం, జస్ట్ కానూరు అగ్రహారం.
సార్ని విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా పోలీసు వారికి సహకరించండి.
మీరు తక్కువ తక్కువ మంది వెళ్తే ఫోటో క్లారిటీగా ఉంటుంది. గుంపులో తోసుకోవద్దు.
పోలీసు వారు చూసుకుంటారు. మన వారు కొద్దిగా వెనక్కి ఉండండి, దయచేసి వెనక్కి ఉండండి. అర్థం చేయం. సార్ని విష్ చేయడానికి వచ్చినట్టుగా కోరుచున్నాం. మీ యొక్క ఫోటోలు కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేసిన స్కానర్లో ఎప్పటికప్పుడు వస్తాయి.
తక్కువ మంది వెళ్తే మీకు మంచి ఫోటో.
దయచేసి
లేడీస్
చాలా మంది లేడీస్ కూడా వెయిట్ చేస్తున్నారు. దయచేసి లేడీస్ కూడా ఉన్నారు. విష్ చేసిన వాళ్ళందరూ కూడా
ఆ గేట్ క్లోజ్ చేయండి.
మేము ఇక్కడ ఏర్పాటు చేసిన స్కాన్ వారికి సహకరించండి. సార్ని విష్ చేసిన వాళ్ళందరూ కూడా
10 మంది రండి. నెక్స్ట్ కేబుల్ ఆపరేటర్స్ లైన్లో ఉండండి. నెక్స్ట్ లేడీస్ అమ్మా. నెక్స్ట్
మన వెనకాల కూడా కొద్దిగా ఖాళీ చేసేయండి. ఇంతమంది స్టేజ్ మీద ఉండొద్దు దయచేసి.
లేడీస్ రామకృష్ణ సంస్థ, ఒక్క నిమిషం.
దయచేసి
దయచేసి గమనించండి. అంతే అండి, ఓన్లీ వర్కింగ్ స్టాఫ్ తిరగడం కోసం ఆ గేటు.
సార్ని విష్ చేసిన వాళ్ళందరూ కిందకి వెళ్ళాలి.
ఈ లైన్లోకి రమ్మని, మెయిన్ లైన్లోకి వచ్చేసామని చెప్పండి అమ్మ, ప్లీజ్. దయచేసి ఇటుపక్క లైన్లో.
స్పీడ్గా దిగిపోండి, క్రౌడ్ పెరిగిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి.
డిపార్ట్మెంట్ ఉందా?
దయచేసి సార్ని విష్ చేసిన వాళ్ళు స్పీడ్గా స్టేజ్ దిగితే వెనకాల క్రౌడ్ బిల్ని కూడా మేము ఇక్కడ స్కానర్లు ఏర్పాటు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ప్రతి ఒక్కళ్ళు కూడా స్పీడ్గా వెళ్తే వెనకాల లైన్ పెరుగుతుంది. క్యూ ఏర్పాటు చేసాం. ఆ స్కానర్ని ఫోటో
చేస్తే లేడీస్ వస్తారు. రమ్మనండి ఇలాగా.
సార్ని విష్ చేయడం వెనక్కి రావద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
మధ్యలో రమ్మని.
సార్కు ముందు భాగంలో ఎవరు ఉండొద్దు, దయచేసి మీద పడొద్దు. గుంపుగా కొద్దిగా వెడల్పుగా ఉంటే మీ ఫోటో అయినా వీడియో అయినా వస్తుంది, మీకు ఇబ్బంది ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి.
వెనక్కి లాగండి, తోసుకుంటున్నారు ఇక్కడ.
పెరిగిపోతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి
ప్లీజ్. అయిపోయిన వాళ్ళు పంపించాలా? రావాలి. అయిపోయిన వాళ్ళు రండి. ఆపండి, ఆపండి, ఎవరిని ఎక్కనే వద్దు కాసేపు.
దయచేసి చేసుకోండి. అలాగే సార్ని విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేసి వెళ్ళవలసిందే కోరుతున్నాం. ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్కాన్ అలాగే మీ ఫోటోల విషయంలో కూడా మీరు ఏమేమి ఇబ్బంది పడ అన్ని కూడా అందులో వచ్చేస్తాయి. అలాగే విష్ చేసి వెళ్ళిపోవాలన్న అర్జెంటుగా
ఫోన్ చేయండి, ఏం పర్లా.
ఇబ్బంది, దయచేసి అర్థం చేసుకోండి.